హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ రామ హరే హరే.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
హరే కృష్ణ. అందరికీ విజ్ఞప్తి, విశ్వకర్మ మండపంలో భాగవత ప్రసంగం జరుగుతుంది. అందరూ త్వరగా రావాల్సిందిగా కోరుతున్నాం. హరే కృష్ణ.
Shloka display.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Jaya Prabhupada, Jaya Prabhupada, Prabhupada, Jaya Prabhupada.
Jaya Prabhupada Jaya Prabhupada Prabhupada Jaya Prabhupada. Jai Om Vishnupad Paramahamsa Parivrajakacharya Stotra Shata Shri Srimad Bhakti Vedanta Swami Srila Prabhupada ki jai.
ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరూ చెప్పండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. మమ జ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. వందేహం శ్రీగురోః శ్రీయుతః పదకమలం శ్రీగురూన్ వైష్ణవాంశ్చ శ్రీరూపం సాగ్రజాతం సహగణరఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణచైతన్యదేవం శ్రీరాధాకృష్ణపాదాన్ సహగణలలితా శ్రీవిశాఖాన్వితాంశ్చ. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్తకాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. నమ ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివికాసస్వామినితి నామినే. నమ ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంతస్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేషశూన్యవాది పాశ్చాత్యదేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. శ్రీకృష్ణ జన్మాష్టమి మహోత్సవానికి మీ అందరికీ మా ప్రేమపూర్వకమైనటువంటి స్వాగతం. ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు చాలా ధన్యవాదాలు. ఈరోజు మనం అసలు ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి మహోత్సవాన్ని ఎందుకు జరుపుకోవాలి, దాని యొక్క విశిష్టత ఏమిటి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. సాధారణంగా భారతదేశంలో శ్రీకృష్ణ భగవానుడు అంటే చాలా సందర్భాల్లో కుల మతాలకు అతీతంగా అందరికీ కూడా చాలా ఇష్టం అన్నమాట. మనం చూసినట్లయితే ఉత్తర భారతదేశంలో, దక్షిణ దేశంలో చాలామంది మహమ్మదీయులు అలాగే క్రైస్తవులు కూడా పెద్ద సంఖ్యలో కాకపోవచ్చు, కొద్ది సంఖ్యలో వాళ్ళు కృష్ణ జన్మాష్టమి రోజున ఒకవేళ పాఠశాలల్లో కానీ లేదా ఆలయాల్లో కానీ వేడుకల్లో కానీ ఏం చేస్తుంటారంటే వాళ్ళ పిల్లల్ని కృష్ణుని యొక్క వేషం వేసి తీసుకొస్తూ ఉంటారు. మహమ్మదీయులు కూడా చేస్తుంటారు కొన్ని చోట్ల. ఇప్పుడు కృష్ణుడు అంటే అందరికీ ఆకర్షణీయమే. ఎందుకంటే కృష్ణ అనేటువంటి పదానికే అర్థం సర్వాకర్షకుడు అని అర్థం. కృష్ణ అంటే సర్వాన్ని ఆకర్షించేవాడు అని అర్థం. సర్వాన్ని అంటే ఆయన తప్ప ఈ జగత్తులో ఏదైతే ఉందో దానిని అంతటినీ కూడా ఆకర్షించేవాడు అని అర్థం. కృష్ణ అనేటువంటి శబ్దానికి అర్థం అది. మరి శ్రీకృష్ణ జన్మాష్టమి మహోత్సవాన్ని మనం ఎందుకు జరుపుకోవాలి అసలు? ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే దేశంలో చాలా చోట్ల గ్రామాల్లో, అలాగే పట్టణాల్లో, నగరాల్లో, మహానగరాల్లో ప్రతి చోటన కూడా కృష్ణ జన్మాష్టమి మహోత్సవాలు జరుగుతుంటాయి. చాలా చోట్ల ఉట్టి మహోత్సవాలు జరుగుతుంటాయి. చాలా ఉత్సాహంగా అందరూ కూడా పాల్గొంటుంటారు. కొంతమంది తమ పిల్లలకు శ్రీకృష్ణుడు గోపికల వేషం వేస్తూ ఉంటారు. కొంతమంది ఆ రోజు అనేక రకాల అర్చన చేస్తుంటారు. ఇవన్నీ కూడా చేస్తుంటారు. సరే, కానీ అసలు ఎందుకోసం మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకోవాలి, ఇది మనం తెలుసుకుందాం. దాని గురించి మనం ఈరోజు భగవద్గీతలో నాలుగవ అధ్యాయం తొమ్మిదవ శ్లోకం ఏదైతే ఉందో ఆ శ్లోకాన్ని మనం చదివి దాని నుండి మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు నేను శ్లోకం చదువుతాను, అందరూ నాతో పాటుగా చెప్పండి. జన్మ కర్మ చ మే దివ్యం, జన్మ కర్మ చ మే దివ్యం, ఏవం యో వేత్తి తత్వతః, ఏవం యో వేత్తి తత్వతః, త్యక్త్వా దేహం పునర్జన్మ, త్యక్త్వా దేహం పునర్జన్మ, నైతి మామేతి సోర్జున, నైతి మామేతి సోర్జున. జన్మ కర్మ చ మే దివ్యం, ఏవం యో వేత్తి తత్వతః, త్యక్త్వా దేహం పునర్జన్మ, నైతి మామేతి సోర్జున.
దీనికి అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ వ్యవస్థాపకాచార్యులు భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారు పూర్వాచార్యుల యొక్క అడుగుజాడల్ని అనుసరిస్తూ ఆయన ఇచ్చినటువంటి అనువాదాన్ని మనం చూద్దాం. ఓ అర్జున, నా జన్మము కర్మల దివ్య స్వభావమును తెలుసుకున్నవాడు శరీరమును విడిచిన తరువాత తిరిగి ఈ భౌతిక జగత్తులో జన్మింపక నా నిత్యధామమును పొందుతాడు అని చెప్పన్నారు. ఇక్కడ భాష్యంలో చూద్దాం. దివ్యధామము నుండి భగవద్ అవతరణ గురించి ఇదివరకే ఆరవ శ్లోకంలో వివరించబడింది. భగవానుని జన్మ గురించిన సత్యాన్ని అర్థం చేసుకోగలిగేవాడు అదివరకే భవబంధ విముక్తుడై ఉంటాడు. అందుకే ప్రస్తుత భౌతిక దేహాన్ని విడిచిపెట్టగానే వెంటనే అతడు భగవత్ రాజ్యానికి వెళతాడు. జీవుడికి అటువంటి భవబంధ విముక్తి ఎంత మాత్రమూ సులభము కాదు. నిరాకారవాదులు, యోగులు ఎంతో కష్టపడిన తరువాతే, పలు జన్మల తరువాతే ముక్తిని పొందుతారు. అయినా వారు పొందే ముక్తి అంటే భగవానుని నిరాకార బ్రహ్మజ్యోతిలో లీనం కావడం కేవలం పాక్షికమైనది. అందులో ఈ భౌతిక జగత్తుకు తిరిగి వచ్చే ప్రమాదము ఉంటుంది. కానీ భక్తుడు కేవలము భగవంతుని దేహము, కలాపాల దివ్య స్వభావాన్ని అర్థం చేసుకోవడం ద్వారా ఈ దేహాన్ని ముగించిన తరువాత భగవద్ధామాన్ని పొందుతాడే గాని తిరిగి ఈ భౌతిక జగత్తుకు వచ్చే ప్రమాదానికి గురికాడు. భగవానునికి అనేకానేక రూపాలు, అవతారాలు ఉన్నాయని బ్రహ్మ సంహితలో చెప్పబడింది. అద్వైతమచ్యుతమనాదిమనంత రూపం, అనేకమైన దివ్య భగవత్ రూపాలు ఉన్నప్పటికీ అవన్నీ సమానమే, ఒకే భగవంతుడు. లౌకిక పండితులకు, జ్ఞానులకు ఇది అర్థం కానిదైనా మనిషి ఈ యథార్థాన్ని పూర్తి నమ్మకంతో తెలుసుకోవాలి. వేదాలలో ఈ విధంగా చెప్పబడింది. ఏకో దేవో నిత్యలీలానురక్తో భక్తవ్యాపి హృద్యంతరాత్మ అని చెప్పన్నారు. ఒకే భగవంతుడు తన విశుద్ధ భక్తులతో సంబంధంలో అనేక అనేక దివ్య రూపాలలో నిత్యముగా నెలకొని ఉంటాడు. ఈ వేదవాక్కు గీతలోని ఈ శ్లోకంలో స్వయంగా భగవానునిచే ధృవపరపబడింది. వేద ప్రమాణము భగవానుని ప్రమాణమనే బలం మీద ఈ సత్యాన్ని అంగీకరించి తాత్విక కల్పనలతో కాలం వృధా చేయని వాడు మహోన్నతమైన పరిపూర్ణ ముక్త స్థితిని పొందుతాడు. విశ్వాసంతోనూ నిస్సంశయంగానూ ఈ సత్యాన్ని అంగీకరించడం ద్వారా మనిషి ముక్తిని పొందుతాడు. తత్వమసి అనే వేదవాక్కు నిజానికి ఈ సందర్భంలో అన్వయిస్తుంది. శ్రీకృష్ణునే పరతత్వముగా అర్థం చేసుకునేవాడు లేదా నీవే పరబ్రహ్మము భగవంతుడివి అని భగవానునితో పలికేవాడు తక్షణమే నిశ్చయంగా ముక్తిని పొందుతాడు. తత్ఫలితంగా అతడు భగవంతుని దివ్య సాంగత్యంలో ప్రవేశించడం నిశ్చయమై ఉంటుంది. ఇంకొక రకంగా చెప్పాలంటే అటువంటి శ్రద్ధావంతుడైన భక్తుడు పూర్ణత్వాన్ని పొందుతాడు. ఇది ఈ క్రింది వేదవాక్యం ద్వారా ధృవపరపబడింది. తమేవ విదిత్వాతి మృత్యుమేతి నాణ్యః పంథా విద్యతేయనాయ. కేవలము భగవంతుడిని అంటే దేవదేవుడిని తెలుసుకోవడం ద్వారానే మనిషి జన్మ మృత్యువుల నుండి పరిపూర్ణ ముక్త స్థితిని పొందగలడు.
ఈ పూర్ణత్వాన్ని పొందడానికి వేరొక మార్గము లేదు. శ్వేతాశ్వతరోపనిషత్తులో చెప్పబడింది. అన్యోపాయము లేదు అంటే శ్రీకృష్ణుని దేవాది దేవునిగా అర్థం చేసుకునేవాడు నిశ్చయంగా తమో గుణంలోనే ఉండిపోతాడని అర్థం. తత్ఫలితంగా అతడు తేనె సీసాను నాకడం ద్వారా, అంటే తన లౌకిక పాండిత్యాన్ని అనుసరించి భగవద్గీతను వ్యాఖ్యానించడం ద్వారా ముక్తిని ఏనాడు పొందలేడు. అటువంటి తత్వవేత్తలు లౌకిక ప్రపంచంలో ఎంతో ముఖ్యమైన పాత్రలను నిర్వహించినా మోక్షానికి అర్హులు కాలేరు. అటువంటి గర్విత పండితులు భగవద్భక్తుల నిర్హేతుక కరుణకై వేచి ఉండవలసి వస్తుంది. అందుకే మనిషి శ్రద్ధతో, జ్ఞానంతో కృష్ణ భక్తి భావనను సాధన చేస్తూ ఈ రకంగా పూర్ణత్వాన్ని పొందాలి. కాబట్టి ఈ ప్రయోజనార్థమే మనం శ్రీకృష్ణ జన్మాష్టమిని జరుపుకుంటున్నాం. ఏం చెప్పారు ఇక్కడ చూడండి, జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేతి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. నా జన్మము కర్మల దివ్య స్వభావమును తెలుసుకున్నవాడు. చూడండి, ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. శ్రీకృష్ణుడు ఏమంటున్నాడు? ఎవరైనా సరే శ్రీకృష్ణుని యొక్క జన్మ గురించి, శ్రీకృష్ణుని యొక్క కర్మల గురించి తెలుసుకుంటే ఏమవుతుందట? శరీరమును విడిచిన తరువాత ఈ భౌతిక జగత్తులో జన్మింపక నా నిత్యధామమును పొందుతాడు. అది అంటే ఇప్పుడు మనం ప్రస్తుతం ఎక్కడ ఉన్నాం? భగవంతుని నిత్యధామంలో ఉన్నామా, భౌతిక జగత్తులో ఉన్నామా? ఏమంటారు? ఇప్పుడు మనం ఎక్కడున్నాం? భౌతిక జగత్తులో ఉన్నామా, భగవద్ధామంలో ఉన్నామా? భౌతిక జగత్తులో ఉన్నాం. మరి భౌతిక జగత్తులో ఉన్నాము అనడానికి అంటే కొంతమందికి నమ్మకం కలగకపోవచ్చు. అంటే కొన్నిసార్లు కొంతమంది చూస్తుంటాం, కొంతమంది బాగా మత్తెక్కి ఉన్నటువంటి వాళ్ళు మాదక ద్రవ్యాలు తీసుకుంటే, లేదా మనం చూస్తుంటాం తాగుబోతులు ఉంటారు ఎంతోమంది. వాళ్ళు మంచి మత్తులో ఏమనుకుంటారంటే ఇదే స్వర్గం, ఇదే వైకుంఠం, ఇలా ఏదేదో మాట్లాడుతుంటారు, నాకు మోక్షం వచ్చేసింది అన్నట్టు. అలా ఎవరైనా మత్తులో ఉంటే తప్ప మిగిలిన వారు ఎవరు కూడా, లేదా కొంతమంది మతి స్థిమితం లేనటువంటి వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళైతే తప్ప ఎవరైనా సరే స్వర్గంలో ఉన్నామని ఎవరు కూడా అనుకోరు. సరే, మనం ఇంకా కొంతమందికి ఎవరికైనా అనుమానం ఉంటే మనం ఎక్కడున్నాం అనే విషయంలో, మనం భౌతిక జగత్తులో ఉన్నాము అనే దానికి లక్షణాలు ఏమిటండి అంటే, ఈ భౌతిక జగత్తులో ఎవరైతే ఉంటారో వాళ్ళకి నాలుగు సమస్యలు ఉంటాయి. కృష్ణుడు చెప్తున్నాడు భగవద్గీత పదమూడవ అధ్యాయంలో. అసలు జ్ఞానం అంటే ఏమిటనే దానికి నిర్వచనం ఇస్తున్నాడు ఆయన. ఇరవై ఒక్క అంశాలు చెప్పడం జరిగింది, ఇరవై రెండు ఇరవై మూడు అంశాలు చెప్పడం జరిగింది. అందులో ఏమంటాడంటే జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ దోషాను దర్శనం అని చెప్పంటాడు.
ఎవరు నిజంగా జ్ఞానవంతులు అంటే మీరు అనుకోవచ్చు, జ్ఞానం అంటే బహుశా పిహెచ్డి చేస్తే, లేదా ఎంటెక్ చేస్తే, లేదా ఎంబీఏ చేస్తే, లేకపోతే బీఎస్సీ చేస్తే, ఇలా రకరకాల మెటీరియల్ క్వాలిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే భౌతికమైనటువంటి విద్య ఏదైతే ఉందో అది ఉంటే కనుక వాళ్ళు చాలా జ్ఞానవంతులని మీరు అనుకోవచ్చు. అందరూ కూడా అదే అనుకుంటారు. ఎవరికైనా పేరు పక్కన ఫలానా కేశవరావు అని చెప్పి సంథింగ్ ఏబిసిడి ఏదో something MTech, M D, triple M A, triple M E ఇలా రకరకాలు ఏవో ఉంటాయి. కానీ శాస్త్రం ఏం చెప్తుందంటే ఎవరు జ్ఞానవంతులట అంటే జన్మ, మృత్యువు, ముసలితనం, వ్యాధి ఈ నాలుగింటి దోషాన్ని చూడగలిగిన వాడు జ్ఞానవంతుడు అని చెప్పి అంటున్నాడు. జన్మ, మృత్యువు, ముసలితనం, వ్యాధి, చూడండి, ఇవి నాలుగు నిజమైనటువంటి సమస్యలు. ఎందుకు ఈ నాలుగే నిజమైన సమస్యలు అంటే శాస్త్రాలు చెప్తున్నాయి, దేన్నైనా సమస్య అని పిలవాలి అంటే దానికి మూడు లక్షణాలు ఉండాలిట. చూడండి, సాధారణంగా ఎవరైనా అడిగామనుకోండి, చాలా సమస్యలు ఎక్కువగా ఉన్నాయండి అంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే నాకు సమస్యలు ఉన్నాయి, అవతల వాడు సుఖంగా ఉన్నాడు అనుకుంటారు. కానీ శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే సమస్య అనే దానికి నిర్వచనం ముందు తెలుసుకోవాలి. సమ ఇతి అస్య, ఈ మూడు ఎవరికైతే అంటే ఈ నాలుగు ఎవరు ఏవైతే ఈ మూడు లక్షణాలు కలిగిన వాటిని సమస్యలు అన్నారు. మొదటి లక్షణం ఏమిటంటే అందరికీ సమానంగా ఉండాలి. చూడండి, ఇదేమిటండి సమస్య అంటే మాకు సమస్యలు, మీ సమస్యలు, ఎవరి సమస్యలు వాళ్ళకు ఉంటాయి అంటుంటారు చాలామంది. ఒక్కోసారి ఏదన్నా చిన్న వాదన జరిగిందనుకోండి, మీకేం తెలుస్తుందండి ఎవరి సమస్యలు వాళ్ళకు ఉంటాయి? అవును నిజమే, ఎవరి సమస్యలు వాళ్ళకు ఉన్నాయి, కానీ అవే సమస్యలు అందరికీ ఉన్నాయి, ఇది కూడా తెలుసుకోవాలి. ఏమిటవి అంటే జన్మ అంటే పుట్టడం, మరణించడం, ముసలితనం, వ్యాధి, ఈ నాలుగు అందరికీ ఉన్నాయి. ఉన్నాయా లేవా చెప్పండి. ఇక్కడ ఎవరన్నా లేని వాళ్ళు ఎవరైనా ఉంటే చేయొద్దండి, వెంటనే నేను వచ్చి వాళ్ళకి నమస్కారం చేసుకుంటాం. ఎవరన్నా ఉన్నారా జన్మ, మృత్యువు, ముసలితనం, వ్యాధి లేని వాళ్ళు ఎవరైనా? అందరికీ ఉన్నాయి. రెండవది ఏమిటంటే వీటిని ఎవరు కోరుకోరు. ఎవరైనా కోరుకుంటారా? కొన్నిసార్లు మనం చూస్తుంటాం చాలామంది విసుగులో ఉన్నప్పుడు ఛీ వెధవ బతుకు అని చెప్పి అంటుంటారు, అనుకుంటారు లేదు. కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరి ఎందుకు పుట్టావు అని అడిగాం అనుకోండి, నేను పుట్టానా, నా తల్లిదండ్రులు నన్ను పుట్టించారు అని చెప్పి అంటాడు. అంటే మనం పుట్టడం అనేది మన చేతిలో లేదు, అవునా? పుట్టిన తర్వాత మనకి జీవితం మీద విసుగు కలుగుతుంది. కానీ అప్పుడు అనిపిస్తుంది ఏమిటంటే ఏమిటి జీవితం, అనేక బాధలు, ఏమిటి ఇలా ఉంది అని చెప్పి. కాబట్టి జన్మ, కాబట్టి జన్మ అనేది దుఃఖమా కాదా అనేది తెలుసుకోవాలంటే మీరు భాగవతం చదవాలి. భాగవతం మూడో స్కందంలో. లేదంటే మీరు చదవలేము శాస్త్రం అనుకుంటే అప్పుడు మీరు ఏం చేయొచ్చు అంటే వైద్యుల్ని ఎవరిని అడగండి, గైనకాలజిస్టులను ఎవరిని అడిగితే చెప్తారు అసలు గర్భంలో ఉన్నటువంటి శిశువు యొక్క అవస్థ అవస్థ ఎలా ఉంటుంది అనే దాని గురించి. పది నెలల పాటు శిశువు ఏ విధంగా తల్లి గర్భంలో ఉంటాడు, ఏ విధమైనటువంటి సమస్యల్ని అతడు అనుభవించాల్సి ఉంటుంది అనేవన్నీ కూడా ఈ ఈ గర్భంలో ఉన్నటువంటి నరకప్రాయమైనటువంటి పరిస్థితి గురించి మనకి వివరించబడింది అనమాట శాస్త్రాలు. గర్భధారణ చేస్తున్నటువంటి తల్లికి తెలుసు ఎలా ఉంటుందో ఆ యొక్క క్రమం, ప్రసవించడం ఇదంతా కూడా ఎంత దుఃఖంతో కూడుకున్నటువంటిది అనేది. అలాగే బిడ్డ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మరణించాల్సి ఉంటుంది, అలాగే ముసలితనం ఉంటుంది, వ్యాధి అనేటువంటిది ఉంటుంది, ఇవన్నీ కూడా ఉన్నాయి. జన్మ మృత్యు జరా వ్యాధులు అనేటువంటివి ఉన్నాయి. ఇవి ఎవరికి కూడా సుఖాన్ని ఇచ్చేవి కాదు, దుఃఖాన్ని ఇచ్చేవి. కాబట్టి వీటిని ఎవరు కూడా కోరుకోరు. నేను మరణించాలి అని సాధారణ స్థితిలో ఉన్నవాళ్ళు, సాధారణ మానసిక స్థితిలో ఉన్నవాళ్ళు ఎవరు కూడా నేను మరణించాలని కోరుకోరు. ఒకవేళ జీవితంలో ఒకవేళ ఈ జరా దుఃఖం అంటే ముసలితనం వల్ల యొక్క దుఃఖం లేదా వ్యాధి వలన దుఃఖం ఇవి పెరిగిపోతే ఒక్కోసారి మనం చూస్తుంటాం, నాకు ఇంకా శరీరం వదిలేయాలని ఉంది అంటుంటారు చాలామంది. కొన్ని దేశాల్లో అయితే వాళ్ళు ప్రభుత్వానికి అర్జీ పెట్టుకోవచ్చు అనమాట, మాకు చాలా దుఃఖం ఎక్కువైపోతుంది, దయచేసి మమ్మల్ని, దాన్ని ఏమంటారంటే మెర్సీ కిల్లింగ్ అని చెప్పి అంటారు. కొన్ని దేశాల్లో ఉంది, ఎవరికైనా బాగా తీవ్రమైన వేదన ఎక్కువైపోతే వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవచ్చు ప్రభుత్వానికి, దయచేసి మాకు నొప్పి కలగకుండా చంపేయమని. చూడండి, అలాంటి అవస్థలో ఉన్న వాళ్ళు తప్ప సాధారణంగా ఎవరు కూడా మరణించాలని అనుకోరు. జన్మ, మృత్యువు, ముసలితనం, వ్యాధి ఇవి నాలుగే నిజమైనటువంటి సమస్యలు. ఇవి అందరికీ ఉన్నాయి, ఎనభై నాలుగు లక్షల జీవరాశులకి ఉన్నాయి. ఇవి కోరుకోకపోయినా వస్తాయి, ఎవరు కూడా తప్పించుకోలేరు. అందుకే సమస్యలు అంటే ఈ నాలుగే. కృష్ణుడు ఏమంటున్నాడంటే భగవద్గీతలో జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ దోషాను దర్శనం. ఎవరు నిజమైనటువంటి జ్ఞాని అంటే పిహెచ్డి చేసిన వాడు కాదు, ఎంఎస్ కాదు, బీటెక్ కాదు, అవి కాదు. పుట్టడం, మరణించడం, ముసలితనం, వ్యాధి, ఈ నాలుగింటి యొక్క దోషాన్ని చూడగలిగిన వాడు నిజంగా జ్ఞానవంతుడు అని చెప్పి చెప్తున్నారు. అర్థమవుతుంది కదా? ఈ నాలుగింటి యొక్క దోషాన్ని చూడగలిగిన వాడు నిజంగా జ్ఞానవంతుడు అని చెప్పుకుంటున్నారు. మరి ఈ నాలుగింటి దోషాన్ని తెలుసుకున్నవాడు తెలుసుకోవాల్సిన మరొక విషయం ఏంటంటే, మరి ఈ నాలుగు దోషాలు ఎందువల్ల మనకు వస్తున్నాయి అంటే ఈ శరీరం వల్ల. ఈ శరీరం ఉండడం వల్ల, శరీరం వల్లే కదా ఈ దోషాలన్నీ కూడా వస్తున్నాయి. మరి ఈ శరీరం మీద సుఖంగా ఉందా, దుఃఖంగా ఉందా? దుఃఖవంతమైనటువంటి శరీరం ఇది. కాబట్టి అందుకే కృష్ణుడు ఏమంటున్నాడంటే, ఈ అవస్థ నుంచి మనం బయటపడాలనుకుంటే, మీ అవస్థ నుంచి బయటపడి ఏమవ్వాలండి అంటే నిరాకారంగా ఉండాలా? కాదు. ఏమవ్వాలి అంటే ఇలాంటి సమస్యలు లేనటువంటి మరొక దేహాన్ని పొందే అవకాశం ఉందనుకోండి.
ఇలాంటి సమస్యలు లేనటువంటి మరొక దేహాన్ని పొందే అవకాశం ఉంటే దానికోసం మనం ప్రయత్నం చేయాలా లేదా చెప్పండి? మనం ఏ వస్తువు అయినా బజార్లో ఏదైనా ఒక వస్తువు కొనుగోలు చేసేటప్పుడు అది ఆహారం కావచ్చు, లేకపోతే వస్త్రాలు కావచ్చు, ఏవైనా కావచ్చు, మనం ఏం చేస్తాం? ఉన్న దాంట్లో మేలైనది ఎంచుకుంటాం, అంతే కదా. అలాగే మరి ఉన్నతమైన దేహం వస్తుంది అంటే ఎవరైనా ప్రయత్నించాలా లేదా? దాని గురించి ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి. మరి ఎలా వస్తుంది అది? వేరే గ్రహాలకు వెళ్ళడం ద్వారా రాదు, ధనం సంపాదించడం వల్ల రాదు, లేదా ఆస్తిపాస్తులు సంపాదించడం వల్ల రాదు, డిగ్రీలు సంపాదించడం వల్ల రాదు, పలుకుబడి ఉండడం వల్ల రాదు, ఉన్నత కుటుంబంలో జన్మించడం వల్ల రాదు. మరి ఎలా వస్తుంది? ఎలా వస్తుంది అంటే కృష్ణుడు చెప్తున్నాడు, తన గురించి తెలుసుకుంటే వస్తుంది అని చెప్పుకుంటున్నాడు. అదే ఈ శ్లోకంలో చెప్పింది, జన్మ కర్మ చ మే దివ్యం. నా యొక్క జన్మ, నా యొక్క కర్మ ఇవి దివ్యమైనటువంటివి అని తెలుసుకున్న వాళ్ళు ఈ దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత మళ్ళీ ఈ భౌతిక ప్రపంచానికి తిరిగి రారు అని చెప్పి అంటున్నాడు. ఇది కృష్ణుడు చెప్పేటువంటి విషయం. మరి తర్వాత మళ్ళీ మనం కొనసాగిద్దాం.
సంసారదావానలనిరలోకా త్రాణాయ కారుణ్య ఘనాఘనత్యం సప్తకల్యాణ గుణార్ణవశ వందే గురశ్రీచరణారవిందం.